తాజా అంశాన్ని చూస్తున్నాం. కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టు స్పందన ఏంటి?
సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మద్యం పాలసీకి సంబంధించినటువంటి కేసుల్లో సిబిఐ, ఈడీ తనపై నమోదు చేసినటువంటి కేసుల పట్ల వ్యవహారంలో తనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి పిటిషన్ దాఖలు చేశారు. అయితే గతంలో రౌస్ అవెన్యూ కోర్టు, అదే సందర్భంలో ఢిల్లీ హైకోర్టు రెండు కోర్టులు ఈడీకి సంబంధించినటువంటి కేసుల్లో, సిబిఐకి సంబంధించిన కేసుల్లో బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. సో హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ నిరాకరణ ఉత్తర్వులను సుప్రీంకోర్టులో కవిత సవాల్ చేశారు. ఈ కేసుల్లో తనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కోరారు. వాదనల సందర్భంగా ఇప్పటికే రెండు కేసులకు సంబంధించి రెండు దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐలు ఇరువురు కేసుకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. అదే సందర్భంలో సుప్రీంకోర్టు లో ఈ ప్రస్తుతం కేసు విచారిస్తున్నటువంటి ధర్మాసనమే మనీష్ సిసోడియా, అదే సందర్భంలో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు ఇరువురికి బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు ఇచ్చిందని, ఆ తీర్పులో స్పష్టం చేసినటువంటి అంశాలు, ఆ తీర్పులో పేర్కొన్నటువంటి సెక్షన్ల ప్రకారం చూస్తే కవిత ఈ కేసులో బెయిల్ కి అర్హురాలు అని చెప్పి సుప్రీంకోర్టు ముందుకు కవిత తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. వెంటనే కవితకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. అయితే మధ్యంతర బెయిల్ మంజూరు చేసేందుకు supreme court justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడినటువంటి ధర్మాసనం నిరాకరించింది. ప్రతివాదుల వాదనలు వినకుండా, ప్రతివాదులుగా ఉన్నటువంటి సిబిఐ, ఈడీల వాదనలు వినకుండా తాము బెయిల్ మంజూరు చేయలేమని చెప్పి స్పష్టం చేయడంతో పాటు పిటిషన్ ను విచారణకు స్వీకరించింది. అదే సందర్భంలో ప్రతివాదులుగా ఉన్నటువంటి రెండు దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ నోటీసులు జారీ చేయడం పట్ల ఈ వారంలోనే విచారణ చేపట్టాలి అని చెప్పి మరొకసారి విచారణ చేపట్టి దీనిపైన తగిన ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పి కవిత తరపు న్యాయవాదులు విజ్ఞప్తి చేయగా, నోటీసులు ముందు సంబంధిత ప్రతివాదులకు అందజేయాలని అని సుప్రీంకోర్టు చెప్పడంతో ఈ రోజు ఇప్పటికిప్పుడే తాము నోటీసులు జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని పిటిషన్ వెంటనే విచారించాలని చెప్పి కోరగా సోమవారం విచారణ చేపట్టాలని కూడా కవిత తరపు న్యాయవాదులు విజ్ఞప్తి చేశారు. అయితే సోమవారం సాధ్యం కాదు అని చెప్పినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 20వ తేదీన చేపడతామని, ఆ రోజే అన్ని అంశాలు పరిశీలిస్తామని చెప్పి స్పష్టం చేస్తూ కేసు విచారణను వాయిదా వేసింది.
ధన్యవాదాలు అరుణ్.